హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న మా అపార్ట్మెంట్లో ఒకరింట్లో హరే రామ హరే కృష్ణ భక్త బృందం ఇస్కాన్ టెంపుల్ నుంచి వచ్చి గురూజీ సహదేవ సఖదాస వారి ఆధ్వర్యంలో స్వామీజీకి షోడశోపచార పూజ, అలాగే హరే రామ హరే కృష్ణ భజనలు భక్తులందరితో చేయించారు. ఆ కార్యక్రమం మొత్తాన్ని చూసేద్దామా?
నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఒకసారి ఒక రాజు ఉన్నారన్నమాట. ఆ రాజుకి చాలా పెద్ద రాజ్యం ఉన్నదన్నమాట. ఆ రాజ్యంలో ఆయనకి చాలా ధనం ఉన్నది, చాలా పనివారు ఉన్నారు, అన్ని సంపదలు ఉన్నాయి ఆయన దగ్గర అన్నమాట. సో ఒకసారి రాజు ఏం చేస్తాడంటే ఒక చాటింపు వేస్తాడనమాట. నాకు ఒక పరిష్కారం కావాలి. ఆ పరిష్కారం ఏంటంటే అన్ని సమస్యలకి ఒకటే పరిష్కారం, ultimate solution for all problems కావాలని అని చెప్తారన్నమాట ఆయన. సో చాలామంది చాటింపు వేశారు కాబట్టి తెలుసుకుంటారు. రాజ్యంలో ఎవరు ముందుకు రారన్నమాట. అన్ని సమస్యలకు ఒకటే పరిష్కారం ఏమిటి, ఇది ఎలా సాధ్యం అనుకుంటారన్నమాట.
ఇలా గురూజీ భక్తులనుద్దేశించి ప్రసంగించారు. ఈ బిజీ లైఫ్లో కూడా భక్తి పారవస్యంలో ఎలా మునిగి తేలాలి, అసలు మనిషికి పరమార్థమేమిటి, ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం, హరే రామ హరే కృష్ణ జపం ద్వారా, హరే రామ హరే కృష్ణ భజనల ద్వారా మనిషి పరమార్థాన్ని ఎలా సాధించుకుంటాడు, ఎంత సాధించినా ఎంత సంపాదించినా మనిషికి కావలసింది ఏమిటి అనే విషయాలపై గురూజీ ప్రసంగించారు.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ
కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ Hare Hare. Hare Govinda Jaya Jaya Gopala Jaya Jaya. Radha Ramana Hari Govinda Jaya Jaya. Radha Ramana Hari Govinda Jaya Jaya. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Radha Govinda Radha Govinda Radhe. Ramana Hari Govinda Jaya Jaya. Hare Hare. Govinda Jaya Jaya Gopala Jaya Jaya. Govinda Jaya Jaya Gopala Jaya Jaya. Radha Ramana Hari Govinda Jaya Jaya. Hari Govinda Jaya Jaya. Radha Ramana Hari Govinda Jaya Jaya. Hare.
పూజానంతరం భక్తులందరూ గురూజీ ఆశీస్సులు తీసుకుని తీర్థప్రసాదాలు అందుకున్నారు. ఆ తర్వాత భక్తులు గురూజీ దగ్గరకు చేరి తమ తమ కోరికలను విన్నవించుకున్నారు. గురూజీ వారందరికీ పరిష్కార మార్గాలను సూచించారు. ఆ తర్వాత భక్తి గీతాల కార్యక్రమం కొనసాగింది. అందులో ముద్దుగారే యశోదతో పాటు అనేక రకాల పాటలు ఆలపించబడ్డాయి. ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.